బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు సాధ్యమేనని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు ఆయన మీడియాతో మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్రావుపై ఆగ్రహం వ్యక్తం చేశారు రామచంద్రరావు మరోసారి తన నిజస్వరూపం బయట పెట్టుకున్నారు బీసీల రిజర్వేషన్లను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడం అసాధ్యం అంటున్నారు పొరుగు రాష్ట్రం తమిళనాడులో రిజర్వేషన్లు పెంచారు రాష్ట్రం నుంచి ఎన్నికైన బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ రిజర్వేషన్లు ఎందుకు అమలు కావో చూస్తాం బీసీ రిజర్వేషన్ల పెంపుపై కేంద్రం వెంటనే నిర్ణయం తీసుకోవాలి బీసీ వర్గాలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోం అని పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చడం అసాధ్యం అంటా ఉన్నాడు ఇది సాధ్యమే ఇది గతంలో జరిగింది పక్క తమిళనాడు రాష్ట్రంలో తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీలంతా రాజీనామా చేయండి ఎందుకు రాదో చూస్తాం లేదా దీన్ని సాధించి పెట్టండి ఈరోజు సుప్రీంకోర్టులో ఇందిరా సహాని కేసులో చాలా స్పష్టంగా చెప్పినారు రాష్ట్రాల్లో ఒకవేళ ప్రామాణికమైన సమాచారం ఉంటే ఎంపైరికల్ డాటా ఉంటే తప్పకుండా ఆ రాష్ట్రాలు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పినాయి అందుకే రాష్ట్రం సర్వే చేసి శాసనసభ ఆమోదము కేబినెట్ ఆమోదము గవర్నర్ ఆమోదంతో ఢిల్లీలో ఉంది ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది నలభై రెండు శాతం రిజర్వేషన్లు గట్లైనా బరాబర్గా అధికారికంగా అమలు చేస్తాం ఆనాడు మండల్ కమిషన్ చేస్తే కమండల్ అన్నది మీరే ఇలా మళ్ళీ మీ యొక్క వక్ర బుద్ధిని ఈ రోజు మళ్ళీ బీసీలపై కుట్ర చూపెడతా ఉన్నారు దీన్ని తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ వర్గాలు కుల సంఘాలు బీజేపీ నిజ స్వరూపాన్ని గమనించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియలో ఆ రిజర్వేషన్ అమనే విధంగా కాపాడుకునే ప్రయత్నంలో మరి ముందుండాలని సందర్భంగా కోరుతూ కేంద్రం బీజేపీ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాల్సిందే ఈడబ్ల్యూఎస్ కేసులో గతంలో కూడా దీ జనహిత అభియాన్ కేసులో కూడా ఈడబ్ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పింది ఎప్పుడైతే యాభై శాతం క్యాప్ ఉందో ఈడీపీఎస్ ఇచ్చినప్పుడు క్యాప్ వెళ్ళిపోయింది కాబట్టి ఆ రిజర్వేషన్ సంబంధించిన క్యాప్ లేదు రాష్ట్రాల ప్రామాణిక నివేదికల ప్రకారంగా సమాచారం ప్రకారంగా చేసుకునే హక్కు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ప్రజలను మభ్యపెడుతుంది మీరు ముఖ్యమంత్రి బీసీఆర్ ప్రకటించి ఇబ్బంది మీరు సిఎల్పి నాయకుడు బీసీ ఇబ్బంది మీరు పార్టీ అధ్యక్ష పది కూడా బీసీ లెక్కింది మీరు మండలి వ్యతిరేకించింది మీరు ఇవాళ మీరు బీసీలకు వ్యతిరేకంగా ఫ్యూడల్ పార్టీగా ఉన్నటువంటిది మీరు తప్పకుండా సామాజిక న్యాయంతో పాటుగా ఇలా మా ముఖ్యమంత్రి రెడ్డి అయితే బీసీ పీసీసీ ప్రెసిడెంట్ ఎస్సీ డిప్యూటీ ముఖ్యమంత్రి ఇట్లా మా దగ్గర ఒక సామాజిక న్యాయం ఉంటుంది మీ దగ్గర అసాధ్యం మీరు మరొకసారి మా వర్గాల మోసం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరిక చేస్తాం